మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాల దహనం ఘటనలో నాలుగో రోజు విచారణ ముమ్మరంగా సాగింది. రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ R P Sisodia మూడు జిల్లాల కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లతో సమీక్ష నిర్వహించి ప్రభుత్వ, అసైన్డ్ భూముల వివరాలపై ఆరా తీశారు. కుట్ర వెనుక ఎవరి హస్తం ఉందో తేల్చే పనిలో సీఐడీ నిమగ్నమైంది. సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ మదనపల్లిలోనే మకాం వేసి అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాల దహనం వెనుక కుట్ర కోణంపై రెవెన్యూ పోలీసు యంత్రాంగం అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తోంది. రెవెన్యూ శాఖ principal secretary Sisodia sub collector కార్యాలయంలో అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దారులతో సమీక్ష నిర్వహించారు. చుక్కల భూములు, ఇరవై రెండు ఏ ల్యాండ్స్, రిజర్వాయర్ల భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్ భూముల రికార్డులన్నీ భద్రంగా ఉన్నాయా లేదా అనే దానిపై సిసోదియా ఆరా తీశారు. గడిచిన మూడేళ్లలో ల్యాండ్ కన్వర్షన్ చేసిన భూముల వివరాలపై చర్చించారు. ప్రధానంగా తిరుపతి జిల్లాలో జరిగిన ల్యాండ్ కన్వర్షన్ భూములపైన సిసోదియా రెవెన్యూ అధికారులకు హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిసింది. ఏ భూముల రిజిస్ట్రేషన్లు జరిగాయి, ల్యాండ్ కన్వర్షన్ ఏ విధంగా జరిగిందనే దానిపై జిల్లాల వారీగా ఆయన సమీక్ష నిర్వహించారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఘటన దృష్టిలో ఉంచుకొని ఇక ముందు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రెవెన్యూ అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దస్త్రాల దహనం వెనుక ఎవరున్నారో తేల్చేందుకు సీఐడీ ముమ్మరంగా శోధిస్తోంది. సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నర్ జిల్లా పోలీస్ యంత్రాంగంతో కేసు పురోగతిపై సమీక్ష నిర్వహించారు. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో పాటు డీఎస్పీలు, సీఐలతో కేసు వివరాలపై ఆరా తీశారు. అగ్నిమాపక శాఖ అధికారులు, క్లూస్ టీం సిబ్బందితోనూ సమావేశమై కేసు పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. దస్త్రాల దహనం ఘటనలో ఇప్పటికే ముప్పై ఐదు మంది అనుమానితుల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు వారి కాల్ డేటా పరిశీలిస్తున్నారు. ఆర్డీఓలు Murali, Hariprasad, senior assistant Gautam, V R A రమణయ్యను ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో కీలక పాత్రధారిగా ఉన్న వైసీపీ నాయకుడు మాధవరెడ్డి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.